క్షేత్రస్థాయి నుండి నేను రిపోర్ట్ చేసినప్పుడైనా మా టీం ఇచ్చినటువంటి అనాలిసిస్ని, సర్వేని క్రోడీకరించుకుంటూ నేను వీడియోలు చేసినప్పుడైనా చాలాసార్లు ఈ మధ్యకాలంలో మీరు వినే ఉంటారు. చెప్పిన మాట ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రంగా ద్వేషించే కుటుంబాల్లో కూడా, కుటుంబాలు ఇన్ the sense కొందరు యువకులు ఉన్నారనుకుందాం, కులం ప్రాతిపదికను లేకపోతే ఇంకేదైనా పిచ్చి అభిమానం ప్రాతిపదికను జగన్మోహన్ రెడ్డి గారి మీద అకారణమైన ద్వేషాన్ని పెంచుకున్న వాళ్ళు ఏమంటారు మనకు సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంటారు గట్టిగా. ఇలా తీవ్రంగా ద్వేషించి జగన్మోహన్ రెడ్డి గారిని ద్వేషించి ఆ ఇళ్లలో కూడా ఓటు అనేది స్ప్లిట్ అవ్వబోతోంది. సీనియర్ సిటిజన్లు అంటే వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలని చెప్పి సార్ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి ఒక ఒక మాట కూడా చెప్పా ఈ విషయాన్ని, అంటే దీన్ని మరింతగా లోతుగా విశ్లేషించుకుంటూ చూడాలి. మరి యూత్ వాళ్ళ అమ్మ నాన్నను కన్విన్స్ చేశారు, వాళ్ళ అమ్మ నాన్న యూత్ని కన్విన్స్ చేశారు. అంటే యూత్ అమ్మ నాన్నను కన్విన్స్ చేస్తే జగన్కు వ్యతిరేక ఓటు, అమ్మ నాన్న యూత్ని కన్విన్స్ చేస్తే వాళ్ళ పిల్లల్ని జగన్ అనుకూల ఓటు. ఎలా ఉంటుందో చూడాలి. మొత్తం మీద సైలెంట్ ఓటు అయితే ఉంటుంది అని చెప్పి చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇది ఒక ఒక రకమైన జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా నడుస్తున్న ట్రెండ్ అని కూడా చెప్పాం. ఈ విధంగా స్ప్లిట్ ఉంది ఓట్లలో అని. అది మనం మాట్లాడుకున్నది పక్కా నిజమని నిరూపించే సంఘటనలు నిన్న ఈరోజు జరుగుతూ ఉన్నాయి. విద్వేషం అనేది వెళ్ళగక్కుతూ కొడుకులు తల్లుల మీద దాడులు చేస్తూ ఉన్నారు, తండ్రుల మీద విచక్షణారహితంగా దాడులు చేస్తున్నారు, ఫ్యాను గుర్తుకు ఓటేశారు అని. నిన్న సాయంత్రం చూసాం, అనంతపురం జిల్లా కంబదూరు మండలంలో తల్లి ఆరోగ్యం బాగోలేకున్నా ఆటోలో వెళ్ళి మరీ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాను గుర్తుకు ఓటు వేసి వచ్చింది. నేను జగన్కు వేయొద్దు అంటే వేస్తావా అని ఒళ్ళంతా జగన్ మీద విద్వేషం నింపుకున్న కొడుకు కోపాన్ని పట్టుకోలేక ఆ తల్లిని చంపేశారు. తల్లిని చంపేశారు. ఏలూరులో, ఏలూరు కాన్స్టిట్యున్సీలో కూడా జగన్కు ఓటు వేయొద్దు అని చెబితే మళ్ళీ వేస్తావా అని చెప్పి సుత్తి తీసుకొని తల్లిదండ్రులు కొడితే ఆ విజువల్స్ ఇంతలా పాపం పగిలిపోయినాయి అసలు. ఇద్దరిని కొట్టారు. నేను చెప్పిన ట్రెండ్ ఇదే, క్షేత్రస్థాయి నుంచి రిపోర్ట్ చేసి చెప్పింది ఇదే, మా టీం ఇచ్చిన సర్వేని క్రోడీకరించుకుంటూ చెప్పింది కూడా ఇదే. ఈ ట్రెండ్ ఉంది, ఇది అన్ని చోట్ల ఉంది, ఇది అన్ని చోట్ల ఉంది. జగన్ను ద్వేషించే వాళ్ళ గురించి మాట్లాడుతున్నా, జగన్ అనుకూల ఓటు గురించి ఇంకా అది ఉన్నదే, జగన్ అనుకూల ఓటు గురించి కాదు, జగన్ను ద్వేషించే వాళ్ళలో కూడా ఓటు స్ప్లిట్ ఉంది అంటున్నా. అందుకే నేను అంత కాన్ఫిడెంట్గా చెబుతూ వస్తున్నా. సో ఈ ఓటంతా కూడా క్యూలైన్లో నిలబడేటువంటి మహిళలు, సీనియర్ సిటిజన్స్, ఈ మైనారిటీలు, వీళ్ళందుకని ప్రధానంగా జగన్ సానుకూల ఓటే. ఓటు ఎక్కువ శాతం నమోదైంది అంటే ప్రతిసారి ప్రభుత్వ వ్యతిరేక ఓటు అని చెప్పి అనుకోవడానికి ఆస్కారం లేదు, ఇది ప్రభుత్వ సానుకూల ఓటే అని చెప్పి బల్ల గుద్ది మరి అందుకే చెబుతున్నా.
ఇవంతా కూడా ఆ ట్రెండ్కి సంకేతమే. నేను చెప్పిన ఓట్ స్ప్లిట్ అనేది ఇదే, నేను చెప్పింది కూడా ఇదే. ఏకంగా చంపేస్తున్నారు, తల్లిదండ్రులు చూడకుండా సుత్తితో కొడుతున్నారు. బయటకు రాని సంఘటనలు ఎన్ని జరిగి ఉంటాయో. అందుకే ఇదే అంటే ఇదే ఒక సైలెంట్ ఓట్ అంటే. చూద్దాం ఎంతవరకు రిఫ్లెక్ట్ అవుతుంది.